Hello everyone, this is Kalpana, makeup artist, educator and founder of Kalpana Academy. మన కల్పన అకాడమీలో one month bridal makeup master course అయితే ఎవ్రీ మంత్ ఉంటుంది. సో దీంట్లో మనము కాంప్లిమెంటరీగా వన్ డే ఫ్లవర్ మేకింగ్ అయితే కండక్ట్ చేస్తాము. ఫ్లవర్ మేకింగ్ అనేది కూడా మేకప్ ఆర్టిస్ట్కి ఎంతో అవసరము. ఒక్క మేకప్ ఆర్టిస్ట్కే కాదు, బ్యూటీ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది. అండ్ హౌస్ వైఫ్స్ కూడా ఇది నేర్చుకున్నారు అంటే మీరు అంటే బిజినెస్ పరంగా కాకపోయినా కూడా పర్సనల్గా మీకు ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ కోసమైనా మీకోసమైనా ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు. అండ్ ఫెస్టివల్స్ ఆ టైంలో కూడా మనము దేవుడికి మన చేత్తో ఒక్కటి ఈ విధంగా మనము దండలాగా చేసి వేసామంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరుంటుంది. ఈ వేణి ఎలా కడతారనే Technique నేర్చుకుంటే ఎన్ని ఫ్లవర్స్తో అయినా కూడా మనము నందివర్ధనం ఒక్కటే కాదు, ఇంకా డిఫరెంట్ ఫ్లవర్స్తో కూడా ఈ విధంగా మనము దండలాగా అయితే చేసుకోవచ్చు. దేవుడికి అయితే పెద్దగా చేసుకోవచ్చు. సో మేకప్ ఆర్టిస్టులు అయితే ఏంటంటే మనకి కస్టమర్స్ కూడా మనం ఈ విధంగా సర్వీస్ అనేది ప్రొవైడ్ చేయొచ్చు. వీటికి కూడా మనం ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాం కాబట్టి ఇది మంచి బిజినెస్ లాగా ఉంటుంది. జిప్సీ ఫ్లవర్స్ వేణి అయితే చేయడం చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా కూడా నేర్చేసుకుంటారు. బట్ నందివర్ధనంతో వేణి చేయడం అనేది కొంచెం మనం కాన్సన్ట్రేషన్ చేస్తేనే వస్తుందన్నమాట. మన కల్పన అకాడమీలో జాయిన్ అయిన స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఫ్లవర్ మేకింగ్ నేర్చుకోకుండా బయటికి వెళ్ళరు. ఖచ్చితంగా పక్క నుండి నేర్పిస్తాం అన్నీ కూడా. బేసిక్గా లేడీస్కి పేషెన్స్ ఎక్కువ ఉంటుంది, ఏదైనా నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ బాగా ఉంటుంది. నేర్చేసుకుంటే ఎప్పుడో ఒకప్పుడు యూజ్ అవుతుంది. ఏమంటారు?